లైక్ హార్ట్ అటాక్స్ రావడము, లేదా కారు ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాల్లో మరణించడము, లేదా వంశం నిర్వీర్యం అంటే అతని వంశంతోనే అది ఆగిపోయి ఆ డబ్బంతా కూడా కాలక్రమంలో కలిసిపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. అందుకే గుప్తము అంటే అర్థం ఏంటి? ఆల్రెడీ గుప్త నిధులు అంటే గోప్యంగా ఉండవలసినటువంటివి. కేవలం అది ఆకస్మికంగా దొరికితే తప్ప మనం అనుభవించలేనటువంటి స్థితిలో ఉంటాము.
ఇప్పుడు కొన్ని కొన్ని సార్లు అంటే ఎక్కువ గ్రామాల్లో మాట్లాడుకుంటారు.
అవును.
వీళ్ళకు పలానా ఏదో దొరికిందంట, అప్పటినుంచే బాగా అయిండ్రు.
ఆ! దొరికింది చాలా మంది వింటాం. అవును. అవునవును.
అంటే అట్లాంటిది ఇది జాతకంలో ఉండి వాళ్ళకి కలిసొచ్చింది అంతవరకే అనుకోవచ్చంటారా?
100% మీరన్నట్టుగా ఎవరికి కొంతమందికి ఊర్లో ఉన్నట్టు అసలు జాతకాలంటే ఏంటో తెలియవు.
హ్మ్.
కానీ జాతకంలో యోగం ఉంటే గనక తప్పకుండా ఆ వ్యక్తికి కనబడేటటువంటి యోగము, దాన్ని అనుభవించేటటువంటి యోగం ఉంటుంది. ఇప్పటికీ కూడా ఎగ్జాంపుల్‌గా మనం అనంత పద్మనాభ స్వామిని తీసుకోవచ్చు.
అవును.
అలాగే శ్రీశైలంలో కూడా ఎన్నో గుప్త నిధులున్నాయని తెలుసుకోవచ్చు.
శ్రీశైలంలో కూడా.
శ్రీశైలంలో కూడా. అలాగే తిరుమలలో కూడా గుప్త నిధులు బయటపడ్డాయి అని చెప్పేసి కూడా మనకు వినికిడి వినిపించింది.
హ్మ్.
ఇలా ఒకచోట కాదు, ఎక్కువగా గుప్త నిధులు అనేటటువంటివి దేవాలయాల కింద నేలమాళిగలో అంటున్నాం. దేవాలయాల కిందనో లేదా శివాలయంలో నందిలో పెద్ద పెద్ద నందులు ఉండేటటువంటి ఆ నందుల కిందనో దాచిపెట్టుకునేటటువంటి సాంప్రదాయం పూర్వకాలంలో ఉండేది.
హ్మ్.
అందుకే రాజులు పెద్ద పెద్ద ఆలయాలు ఎందుకు కట్టించారు అని అంటే అప్పటి కాలంలో సంపదలు దాచిపెట్టుకోవడానికి, అలాగే పూర్వ అంటే మా భవిష్యత్తులో ఏదైనా కరువు కాటకాలు వచ్చినప్పుడు ఈ ధనం వాళ్ళకు అంటే జనాలకు ఉపయోగపడుతుంది.